హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి అమ్మవారి ఊరికైతే వెళ్ళాను. అక్కడ క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే చుట్టూరు పొలాలు, కొండలు, మధ్యలో ఇల్లు నాకు చాలా నచ్చుతుంది మా అమ్మ వాళ్ళ ఊరంటే. చూడండి, ఈ తోవ అనమాట మా అమ్మది. ఆ రోడ్డుకి వెళ్ళడానికి, ఇంటికాడ నుంచి అక్కడికి రోడ్డుకి వెళ్ళడానికి అయితే టూ డేస్ త్రీ డేస్ తర్వాత కోత తుఫాన్ అని చెప్తున్నారు. అయితే కోతకైతే రెడీ అయిపోయారు. చూడండి ఇలాగుందనమాట. చేను చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా ఎంత మంచిగా ఉందో దానము అంట చాలా బాగుంది. ఈ సంవత్సరం కోతలు కోస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉడుపు కూడా ఉడిసాను. మూడు నెలల్లోన కంప్లీట్ అయిపోయింది. ఎనిమిదో నెల ఉడుపులు ఉడిసాము. ఇప్పుడైతే కోతలకు అయితే రెడీ అయిపోయింది. చూడండి దానం అయితే మొన్ననే మా అమ్మ వాళ్ళు సోమవారాలు వచ్చారు కదా, అప్పుడైతే కొత్తలు కలిశారు. ఈరోజైతే గుడికెళ్ళి వచ్చాము మార్నింగు. ఈరోజు దానం అయితే చూడండి, దాంట్లో రైస్ ఎలా ఉంటుంది ఏంటని నాకైతే కొత్త కొత్తగా అనిపిస్తుంది. పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ కోతలు ఉడుపులు అని కంటిన్యూ చేశాను. చూడండి దానంలోన రైస్ ఇలా ఉంటుంది అనమాట. చూడండి అప్పుడప్పుడు పుట్టిన పిల్లలాగా ఉంది కదా. నాకు చాలా ఇష్టము అక్కడ వాతావరణం కానీ ఎంత కూడా నాకు చాలా నచ్చుతుంది. వెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్ళాను మా ఇంటికి రావడానికి అయితే నాకు బుద్ధి పుట్టదు, అంత మంచిగా ఉంటుంది అనమాట అక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వాతావరణం చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి అక్కడ ఎలాగుంది లొకేషన్ అంతా. చూడండి చుట్టూరు చెట్లు, కొబ్బరి చెట్లు, పొలాలు. ఈ వైర్ చూడండి అవి లాంటిది అనమాట. పెద్ద సౌండ్ వస్తుంది, అది కరెంట్ ఉండదు కానీ చాలా సౌండ్ వస్తుంది. కానీ కొంచెం ఇబ్బంది ఏంటంటే, కొంచెం కదా చాలా ఇబ్బంది, ప్రాబ్లం కూడా వాళ్ళకి, అక్కడ ఉన్న వాళ్ళకి. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి మీద వెళ్ళి ఉందనమాట వైరింగు. ఆ కింద వర్షం పడిన చూడండి ఇల్లు అక్కడ ఉందా, ఆ పైలల్లో వైర్ వెళ్ళాం చూడండి. అయితే వర్షం పడితే మాత్రము కింద సాకు కొడుతుంది. ఇప్పుడు చేను ఉందా, నీరు ఉండేటప్పుడు అయితే కరెంట్ ఉండేటప్పుడు సాకు మాత్రం కంపల్సరీ కొడుతుంది. అలాంటప్పుడు వీళ్ళ వైర్ కింద వెళ్ళి వెళ్ళరు, నడరు. ఇటు సైడ్ వెళ్ళి అది ఇది వైరింగ్ కరెంటు అటు సైడ్ వెళ్ళి పెద్దది అనమాట. లై అయిపో ఏదో అంటారు కదా, దానికి సంబంధించింది. ఇది మాత్రం కొంచెం గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ ఒక ఐదు ఫ్యామిలీలు ఉన్నారు. ఐదు ఫ్యామిలీకి చాలా ఇబ్బంది అవుతున్నారు. ఆ కరెంటు గవర్నమెంట్ అయితే అసలు అర్థం చేసుకోలేదో ప్రజలకి ఏంటో అర్థం కాకుండా ఉన్నది. కింద ప్రజలు ఉన్నారు, పైలెళ్ళి ఐబీ మాత్రం తీసుకుని వెళ్ళారు ఆ వైరింగు. అదైతే తుఫాన్ వస్తే మాత్రం ఫోన్లు అంత కంప్లీట్గా బంద్ చేసేయాలి. ఆ మెరుపులు ఉరుములు వస్తాయి కదా, అప్పుడైతే ఫోన్ ఆన్లో ఉన్నంత టపక్కున ఫోన్ పే పేలిపోద్ది అనమాట. అలాగ నాలుగైదు ఫోన్లు పోయినాయి అప్పుడు. కానీ చాలా జాగ్రత్తగా ఉన్నారు. అటు చూడండి కొండ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. కొండకైతే చిన్నప్పుడు చాలాసార్లు ఎక్కాను నేను. ఎప్పుడైతే <laughs> ఎక్కలేము, చెట్లు అన్నీ అయిపోవడం వల్ల ఎక్కలేకపోతున్నాం. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజైతే కోత అయితే అవుతుంది. మధ్యాహ్నం మార్నింగ్ నుంచి కోసాము, మధ్యాహ్నం అయితే చాయ్ అయితే తాగుతున్నాము. అక్కడ మా ముగ్గురు వద్దండి అనమాట. కోత మధ్యాహ్నం కోత అయిపోయింది, లాస్ట్లో అయితే ఉన్నది కొంచెము కోస్తున్నాము.
అక్కడ అమ్మ నిలిచింది. నాలుగు మళ్ళీ అయితే మార్నింగ్ నుంచి కోసాము. ఇప్పుడు కొంచెం ఉంది. ఇదో మడి అనమాట, లాస్ట్ మడి. ఇక్కడ కోస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నలుగురితో కోతకోవడం చాలా ఇష్టము, హ్యాపీ కూడా ఉంది. పల్లెటూరులో ఇలా పనులు చేయడం అంటే చాలా చాలా ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చూడండి కోతకు వస్తున్నాను. చాలా రోజులు చాలా రోజుల తర్వాత కోత ఏం మర్చిపోలేదు. కంప్లీట్గా వాళ్ళు ఎలా కోస్తారో నేను కూడా అలాగే కంప్లీట్గా కోస్తున్నాను. వాళ్ళకన్నా నేనే ముందర వెళ్ళిపోతున్నాను, ఇంకా వాళ్ళు వెనకనే ఉన్నారు కానీ నేనే ముందర వెళ్ళిపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి పనులు చేస్తుంటే కామెంట్ అయితే పెట్టండి కంపల్సరీ. విలేజ్లో ఉన్నోళ్ళైతే పొలం ఉంటే కంపల్సరీ పనులు చేస్తారు. ఎంత కష్టమో రైతులకి ఆ ధాన్యము ఇంటికి వచ్చి వచ్చిన వరకు చాలా కష్టపడాలి, అంత కష్టం ఉంది అది రైతుకి.